భువనగిరి పార్లమెంట్ పరిధిలో బీసీ బిడ్డకే టికెట్ ఇవ్వాలని చెప్పేసి గోలూడ తండాలోని ఎల్లమ్మ గుడికి ప్రత్యేక పూజలు చేయడం జరిగింది. ఖచ్చితంగా ఇంతకుముందు ఒక ఎమ్మెల్యే బీసీ ఉన్నాడు. బీసీని మేము అత్యధిక మెజార్టీతో గెలిపించడం గెలిపించుకోవడం జరిగింది. కాబట్టి.
పార్లమెంట్ భువనగిరి పార్లమెంటు అభ్యర్థిగా ప్రకటించే సందర్భంగా ప్రకటించే హైకమాండ్ ప్రకటించేందుకు కాబట్టి ఈరోజు మేము చేయడం జరిగింది. ఎందుకంటే మాకు ఇంతకుముందు కూడా బీర్ల ఐలయ్య గారు బీసీ అభ్యర్థి కాబట్టి ఆయనకు టికెట్ ఇచ్చి ఇచ్చినందుకు మేము ఈరోజు కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించినాం. ఎందుకంటే ఇక్కడ ఈ నియోజకవర్గం కానీ, ఆర్ఆర్ నియోజకవర్గం కానీ, భువనగిరి పార్లమెంటు కానీ బీసీ క్యాండిడేట్ వస్తేనే అత్యధిక మెజార్టీతో గెలుస్తారు. ఎందుకంటే ఎస్టీ వాళ్ళు కానీ, బీసీ వాళ్ళు కానీ, ఎస్సీ వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా బీసీ క్యాండిడేట్కు ఎక్కువగా మెజార్టీ ఉన్న ఓట్లు ఉన్నాయి కాబట్టి బీసీ కానీ ఎస్సీ కానీ వాళ్లకు టికెట్ ఇస్తేనే ఇక్కడ బాగా భారీ మెజార్టీతో గెలుస్తారు. ఎందుకంటే బీర్ల ఐలయ్య గారికి మేము ఇన్ని రోజుల నుంచి ఆయన చేసిన మంచి మంచి పనులు కాబట్టి మేము వాళ్ళకు బీసీ వాళ్లకు నమ్మి మేము ఓటేస్తాం, ఖచ్చితంగా ఓటేస్తాము. వాళ్ళు గెలిచే ఖచ్చితంగా గెలుస్తారు. నేను మేము అనడం కాదు, తుర్కపల్లి మండల యువ నాయకులు నాయకులు కానీ, మహిళలు కానీ, ఇక్కడ ఉన్న నాయకులు, పెద్ద మనుషులు, సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ ఉప సర్పంచులు ఖచ్చితంగా గెలిపించి ఢిల్లీలో పార్లమెంటుకు పంపిస్తామని అందరం కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇక్కడ మేము బీర్ల ఐలయ్య గారి కూడా గెలిపించుకున్నాము. ఇక్కడ భువనగిరి పార్లమెంట్లో కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు కూడా కాంగ్రెస్ పార్టీ గెలిపించుకున్నారు. కాబట్టి అందరూ కలిసి కలిసి కట్టుగా మేము ఉండి అందరితోని.